దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఈరోజు కొంచెం వాక్యం చెప్పడానికి దేవుడు కృప చూపాడు. చాలా కాలం బట్టి నీరసంగా ఉంటుంది, అయినాను ఈరోజు వాక్యం మరి మాట్లాడడానికి కొంచెం బలహీనంగా ఉండే పరిస్థితుల్లో మాట్లాడలేని పరిస్థితి ఏర్పడింది. మరి దేవుడు కాసి కాపాడి మళ్ళా నన్ను బలపరిచి వాక్యం చెప్పడానికి శక్తినిచ్చాడు దేవుడు. 62వ కీర్తన ఏం చెప్తుందంటే మొదటి వచనంలో, నా ప్రాణము ఆయన నమ్ముకుని మరి ఉన్నప్పుడు ఆయన నాకు రక్షణ ఇచ్చాడని భక్తుడైన దావీదు సెలవిస్తున్నాడు. మనిషి నమ్మకం అనేది చాలా విలువైనది. ప్రాణం దేవుని నమ్ముకున్నది. నా ప్రాణము ఆయన నమ్ముకుని ఉన్నప్పుడు నాకు రక్షణ కలిగింది అనే భక్తుడు సెలవిస్తున్నాడు. నమ్మకం అనేది ఇంకా వెలుగుతున్న ఒక దీపం లాంటిది. ఒక 100 మంది బలం కంటే బలమైనది. నమ్మకం అనేది దేవునికి మనకున్నటువంటి ఒక కనెక్షన్. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెనని వాక్యం చెప్తుంది. నా ప్రాణమా ఆ దేవుని నమ్ముకుని మౌనంగా ఉండము అని చెప్పేసి భక్తుడు చెప్తున్నాడు. ఆయన వల్ల నీకు రక్షణ కలుగు. ప్రాణము దేవుని నమ్ముకోవడం ఏంటి అని ఆలోచన చేస్తే బైబిల్ చెప్తుంది మరి చాలా విషయాలు. ప్రాణం అంటే ఏటి? రక్తం. రక్తం. ఈ రక్తము దేవుని నమ్ముకున్నట్టు ఈ ప్రాణములోనే మనసు ఉంది, ఈ ప్రాణములోనే మరి బలం ఉంది. ఈ ప్రాణం రక్తములోనే ఏముందంటే పాపం ఉంది. ఈ ప్రాణము ఈ రక్తములోనే ఉన్నది మనిషికి స్వసిత్తం, మన ఇష్టం అంతా కూడా ఈ ప్రాణములోనే ఉన్నది. ప్రాణము ఎప్పుడైతే సరైందో మనిషి సరైనట్టే అని మరి వైద్యం గురించి మనకున్నటువంటి భాగాలన్నీ కూడా మరి దావీదుకు కూడా అన్ని వివరించడానికి ఎంత శక్తి కలిగిందంటే దావీదు గొప్ప ప్రార్థనాపరుడు, దేవునికి ఇష్టమైనడు. అందుగురించి ఈ మాట చెప్తా ఉన్నాడు. నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనంగా ఉండము, ఆయన వలన నీకు రక్షణ కలుగునంటాడు. రక్షణ అంటే అది దేవుడిచ్చినటువంటి వరాల్లో ఒక వరం అన్నమాట. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము.